హలో ఎవ్రీవన్, మన చుట్టూ తిరుగుతున్న ఆ చిన్న చిన్న చీమలను మీరు ఎప్పుడైనా గమనించారా? వాటిని చూస్తే సాధారణంగా అనిపిస్తుంది కదూ, కానీ వాటిలో అద్భుతమైన శక్తి ఉంది. అది వాటి బలం కాదు, వాసన. అవును, చీమల ప్రపంచం వాసనల మీదే నడుస్తుంది. వాసనలే వారి మాటలు, వాసనలే వాటి సంకేతాలు. ప్రతి చీమ వారి కాలనీలో ఎవరు తమవారు, ఎవరు శత్రువులు అని వాసన ద్వారానే తెలుసుకుంటుంది. ఆహారం ఎక్కడుంది, ప్రమాదం ఎక్కడుంది అంతా వాసనలతోనే. కానీ ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఉంది. ప్రతి చీమ నాడీకణం ఒక వాసనను మాత్రమే గుర్తించగలదు. రాక్ఫెల్లర్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు క్లోనల్ రైడర్ చీమలపై చేసిన పరిశోధన ఈ రహస్యాన్ని ఛేదించింది. ఒక చీమ నాడీకణం ఒక వాసన జీన్ని యాక్టివేట్ చేసినప్పుడు మిగిలిన వందలాది వాసన జీన్స్ స్వయంగా సైలెంట్ అయిపోతాయి. ఇది చీమ యొక్క రహస్య సూత్రం. ఒక చీమ నాడీకణం ఒక వాసన గ్రాహకుడు. దీనిని శాస్త్రవేత్తలు ట్రాన్స్క్రిప్షనల్ ఇంటర్ఫీరెన్స్ అని పిలుస్తారు. అంటే ఒక వాసన జీన్ యాక్టివేట్ అయినప్పుడు మిగిలిన జీన్స్ అన్ని డీయాక్టివేట్ అయిపోతాయి. ఈ విధానం ద్వారానే చీమల సమాజం అంత చక్కగా నడుస్తుంది. వాసనల ద్వారానే ఆహారం దొరుకుతుంది. శత్రువులు వచ్చినప్పుడు సంకేతాలు చేరుతాయి. ఇంకొక విషయం ఏమిటంటే, ఈ వాసన నియంత్రణ వ్యవస్థ వలన చీమలు వాసన గ్రాహక జీన్స్ని చాలా వేగంగా అభివృద్ధి చేసుకుంటున్నాయి. ఇది కేవలం చీమలకే పరిమితం కాదు. తేనెటీగలు, ఇండియన్ జంపింగ్ Ants అండ్ ఇతర కీటకాల్లో కూడా ఈ విధానం పనిచేస్తుందని నిర్ధారించారు. ప్రకృతి ప్రతి జీవిలో తనదైన స్మార్ట్ విధానాన్ని కలిగి ఉంది. ప్రకృతిలోని అద్భుతాలు ఎప్పుడూ చిన్న చిన్న పరిమాణాల్లోనే దాగి ఉంటాయి.